పొదలకూరులో హనుమాన్ జయంతి అనంతర వారోత్సవాల్లో భాగంగా పన్నెండవ తేదీ మంగళవారం రజక వారిచే విశేష పూజలు జరిగాయి ఈ కార్యక్రమానికి సర్వేపల్లి సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు ఆయన అభయ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంజనేయ స్వామి దైవల్ల రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని స్వామి దైవల్ల పుష్కలంగా వర్షాలు పడి రాష్ట్రం అంతా బాగుందాలని కోరుకున్నామన్నారు ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ప్రతి ఏటా పద్నాలుగు మంగళవారాలు హనుమాన్ జయంతి ఉత్సవాలు నిర్వహించడం గొప్ప విషయం అన్నారు మండలంలో పొదలకూరు టౌన్ లోని వీర అభయ ఆంజనేయ స్వామి ఉభయాలకు వచ్చాము టోటల్ గా పదమూడు ఉభయాలు పదమూడు మంగళవారాలు జరుగుతాయి చాలా వైభవంగా జరుగుతా ఉన్నాయి ఈ రోజు పదకొండో మంగళవారం మన రజక సోదరులకు సంబంధించి వాళ్ళు ఏర్పాటు చేస్తున్న పన్నెండో మంగళవారం ఉభయం జరుగుతూ ఉంది చాలా సంతోషంగా ఉంది స్వామి గారిని దర్శించుకోవడం ఆయన ఆశీస్సులు తీసుకోవడం ఆయన చల్లని చూపు మన రాష్ట్రం మీద మన సర్వేపల్లి మీద ముఖ్యంగా పొదలకూరు పొదలకూరు ప్రజల మీద ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం మన రాష్ట్రంలో మంచి రోజులు మొదలైన మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది నిన్నే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు వచ్చి తొమ్మిది కంపెనీలని స్టార్ట్ చేయడం జరిగింది అదే విధంగా సంస్థలకు కూడా వచ్చారు సోమశలను పరిశీలించారు ఏ విధంగా రిపేర్లు చేయాలో కూడా చూశారు సో పని చేసే ప్రభుత్వం సోమిరెడ్డి గారు రిక్వెస్ట్ మీదే వచ్చి ఆ పని కూడా చేసిపోయారు అది షెడ్యూల్లో లేదు అది ఒక సిటీ వరకే ఉన్నింది బట్ సోమిరెడ్డి గారు ఆయన్ని రిక్వెస్ట్ చేసుకొని తీసుకొచ్చుకున్నారు ఆ సంవత్సరంలో రిపేర్ ప్రోగ్రాంలు ఇమీడియట్ గా మొదలు పెడతామని చెప్పారు మన ప్రభుత్వం మాటలు చెప్పే ప్రభుత్వం కాదు చేతుల ప్రభుత్వం అని చెప్పి బాబు గారు ప్రూవ్ చేశారు త్వరలో మరిన్ని కంపెనీస్ రాబోతున్నాయి క్యూ కట్టున్నాయి ఇంటర్నేషనల్ గా కంపెనీస్ వచ్చి మనకి మన యువతకి ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని ప్రామిస్ చేశాము ఆ ప్రామిస్ కూడా నిలబెట్టుకునే పనిలో బాబు గారు లొకేషన్ మునిగున్నారు అదేవిధంగా మన సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి గతంలో జరిగిన అరాచకాలన్నిటికి సంబంధించి ఖచ్చితంగా ఒక రిపోర్ట్ తీసుకుంటారు సోమిరెడ్డి గారు ఆల్రెడీ ఎస్టీ ఎస్టీ ఇళ్లకు సంబంధించిన స్కామ్కి సంబంధించి ఆల్రెడీ జరుగుతూ ఉంది ఎంక్వైరీ జరుగుతూ ఉంది ముతుకూరు పంచాయతీలో జరిగిన అవతతుల గురించి ఎంక్వైరీ జరుగుతూ ఉంది మేము ఏదైతే ఎలక్షన్లో చెప్పామో అన్ని అవతరకుల మీద ఎంక్వైరీ అయిస్తాము ఖచ్చితంగా ఆ మోసాలు చేసిన వాళ్ళు అందరి దగ్గర నుంచి ప్రతి రూపాయి కక్కిస్తాం మన సర్వేపల్లి నియోజకవర్గానికి బాగుపరుచుకునే దానికి సోమిరెడ్డి గారు అహనశాలు పనిచేస్తా ఉన్నారు ఆయనకి గా మేమందరం కూడా కార్యకర్తలు అందరం కష్టపడి పనిచేసి సర్వేపల్లి ప్రజలకు న్యాయం చేస్తాం థ్యాంక్ యూ